జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్కు వచ్చి వెళ్తే ఈ తెలంగాణ జన సైనికులు అక్కడికి వెళ్ళి పసుపు నీళ్ళు చల్లి శుద్ధి చేశారు. ఇన్ని రోజులకి మీకై మీరు కరెక్ట్ పని ఎత్తుక్కున్నారని మాకు ఈ రోజుకి సంతోషంగా ఉంది. మీకు రాజకీయాలు అవసరం లే, మీకు ప్రజల సమస్యలు అంతకన్నా అవసరం లే. మీ జీవితాంతం ఇలా కడుక్కుంటూ శుద్ధి చేసుకుంటా పోండి. అక్కడ మీ నాయకుడు కూడా ఇదే చేస్తున్నాడు, మీరు కూడా మీ జీవితాంతం ఇదే చేయండి. జగన్మోహన్ రెడ్డి మీకు మరీ అంత అంటరాని వాడు అయిపోతే జగన్మోహన్ రెడ్డితో తిరిగే ప్రతి కార్యకర్త కూడా మీకు అంటరాని వాడే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే జనసేన అని కాదు సేవసేన అని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఏ మీటింగ్కి వెళ్తే అక్కడికి పోయి పసుపు నీళ్ళు చల్లుకోవడం, కాళ్ళు కడుక్కోవడం, మెట్లు కడుక్కోవడం, రోడ్లు కడుక్కోవడం, ఇల్లులు కడుక్కోవడం, ఆఖరికి బాత్రూములు కూడా కడుక్కుంటూ శుద్ధి చేయండి. మీ వల్ల రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉందంటే అది ఇదొక్కటే. మీరు చేయగలిగే పని ఓన్లీ కడగడం వరకే మీరు చేయాల్సిన పని, అంతకు మించి ఏం చేయలేరు. నేనేమి ఇప్పుడు జన సైనికులు అందరిని వచ్చి కడగమల్లా, అక్కడ ఎవడో నలుగురో ఐదుగురో ఉన్నారు, వాళ్ళు ఐదు మంది కడిగితే చాలు. ప్రతి వైసీపీ కార్యకర్త ప్రతి ఇంటికి వెళ్ళి వాడు బాత్రూమ్ కూడా కడిగేసి మీ సేవ సేనాని ముందుకు తీసుకుని వెళ్ళాలని ఆ ఐదు మందిని అయితే నేను కోరుతున్నా. అంతకు మించి మీరేం చేయలేరు. ఇంకా మీ జీవితాంతం ఇలా తుడుచుకుంటా పోవాల్సిందే, కడుక్కుంటా రావాల్సిందే. మీకెందుకు రా మీకెందుకు రాజకీయాలు, మీకెందుకు ప్రజల సమస్యలు? అంతకు మించి అసలు మీరు బతకడం కూడా వేస్టే.